ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం ఏం డిస్కస్ చేస్తున్నాం? నరకానికి సంబంధించేసి ఎటువంటి శిక్షలు అండ్ ఏ నరకం ఏంటని. ఈరోజు కంటిన్యూషన్. మన రౌరవ నరకం గురించి మాట్లాడు. అబద్ధాలు ఆడే వాళ్ళకి, అబద్ధాలు చెప్పేసి దొంగ సాక్ష్యాలు చెప్పేసి అల్లల్లాడించే వాళ్ళకి ఈ రౌరవ నరకంలో రెండు వేల యోజనాలు ఉంటుంది. అందులో వెయ్యి యోజనాలు పరిగెట్టిస్తారు, మొత్తం అగ్నిరా బాబు అనుకున్నాం. ఈరోజు మహారౌరవం. ఈ నరకం ఐదు వేల యోజనాల విస్తీర్ణంలో పరుచుకొని ఉంటుంది. ఐదు వేల యోజనాలు. యోజనం అన్నప్పుడు on average twelve point eight kilometre వేసుకోవచ్చు. సో రఫ్గా పదమూడు కిలోమీటర్లు వేసుకోండి. పదమూడు ఇంటూ ఐదు వేలు, పదమూడు ఐదులు అరవై ఐదు, అంటే అరవై ఐదు వేల కిలోమీటర్ల పరిధిలో ఈ పరుచుకుని ఉండేదట. ఏది? మహారౌరవం అనే ఈ నరకం. అక్కడ నేల రాగి రేకు వలె ఉండిద్ది. సాయిల్ రాగి రేకు వలె ఉండిద్ది. దాని కింద అగ్ని నిత్యం కాలుతూ ఉంటుంది. అమ్మ బాబోయ్, రాగి అగ్ని భగభగ భగభగ మనటం. ఇంకా ఆ రాగి కింద అగ్ని ఎప్పుడు ఉంటూ ఉందట. ఈ భూమి విద్యుత్ ప్రభాసమాన కాంతులు ఎండుతూ ఉంటుంది. మొత్తం కూడా వెలుగులు విరజిమ్ముతూ ఉండిద్ది అనమాట. అది పాపులకి అది భయంకరంగా దర్శనమిస్తుంది. పాపులకి అది చూడగానే భయం వేస్తుంది, అంత భయంకరంగా ఉంటుంది. యమదూతలు పాపుల కాళ్ళు చేతులను గట్టిగా కట్టివేసి ఆ నేలపై దొర్లిస్తారు. ఊరు దేవుడా, ఆల్రెడీ అనుకున్నాం కదా, ఇక్కడ దేహమే, పైకి వెళ్తే ఆత్మ. నీ ఆత్మకి ఏదో ఒక బాడీని ఇస్తారు. ఆ బాడీకి నొప్పులు అన్నవి తెలుస్తాయి, అన్నీ తెలుస్తాయి. కానీ ఆ బాడీ అయితే ఏం కాదు. కానీ నీకు గుచ్చితే ఎలాగైతే తెలుస్తుందో ఆ బాడీని గుచ్చినప్పుడు నీకు అన్నీ తెలుస్తాయి అనమాట. నొప్పి అల్లలాడిపోతావు. ఏం చేస్తారట? మహారౌరవ నరకంలో దొర్లిస్తారు బాడీని. అలా దొర్లుతూనే ఉండగా మార్గంలో కాకులు, కొంగలు, తోడేళ్ళు, గుడ్లగోపులు, మొసళ్ళు, తేళ్ళు వచ్చి నిన్ను పొడుస్తూ, చీల్చుతూ, కరుస్తూ, కుడుతూ అందినంత మేరకు నమిలి తింటూ ఉంటాయి. పాపి కనుల ముందే వాని శరీరం ముక్కలు చేయబడి తినబడుతుంది. పాపులు అరుస్తారు, ఏడుస్తారు, కేకలేస్తారు, అయినా సరే దొర్లించబడుతూనే ఉంటారు. వారి శిక్షాకాలం పూర్తి అయ్యేదాకా తినబడటానికి అన్నట్టు ఈ నారకీయ శరీరం అలా మిగులుతూనే ఉంటుంది. పాప తీవ్రతను బట్టి శిక్షాకాలం అనేది ఉంటుంది. అది పూర్తి కాగానే తెలివి తప్పుతుంది. తెలివి వచ్చేసరికి మరో నరకంలో ఉంటారు, మరో యోనిలోనో ఎక్కడో. That means నరకం అయిపోయింది అనుకుంటే కింద ఏదో ఒక తల్లి కడుపును పుడతారు, తల్లి కడుపులో పడతారు. లేదు అనుకుంటే ఇంకొక నరకంలో ఉంటారట. ఓకేనా? ఇది మహారౌరవ నరకం గురించి. రేపు సీతమను పేరు గల మరో నరకం ఉందంటున్నారు, దాని గురించి డిస్కస్ చేద్దాం.